సోమావతి అమావాస్య మనం ఈ 2024 సంవత్సరంలో ఆఖరగా వచ్చేటటువంటి ఈ అమావాస్యని మనం సోమావతి అమావాస్యగా మనం పండగ చేసుకుంటున్నాం. ఆ రోజు అమావాస్య ఎప్పుడు వచ్చిందండి అంటే 30వ తేదీన తెల్లవారుజామున 3:42 నుంచి మొదలయ్యింది. ఆ రోజంతా కూడా అమావాస్య ఉంటుంది. అంటే సోమవారం కలిసి వచ్చింది, అమావాస్య కలిసి వచ్చింది. మరి ఈ కాంబినేషన్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అందువలన మనం ఏం చేస్తామంటే ఆ రోజంతా కూడా మూలా నక్షత్రం ఉంది కాబట్టి ఈ సోమావతి అమావాస్య ఆఖరి పర్వదినం ఈ 2024 సంవత్సరంలో. ఎప్పుడైతే ఈ రోజున కనుక మనం శివుడికి అభిషేకాలు చేసి మరి మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజలు కనుక మనం చేసుకుంటామో అటువంటి వారందరికీ కూడా 2025 సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటుంది కంప్లీట్గా. అసలు మరి దీనికి సోమావతి అమావాస్య అని పేరు ఎలా వచ్చిందండి అంటే మనకి దక్ష ప్రజాపతి తెలుసు కదా మనకి, శివుడి యొక్క మామగారు సతీదేవి, పార్వతీదేవి యొక్క ముందు అవతారం సతీదేవి ఎత్తింది వాళ్ళ నాన్న. మరి ఆ దక్ష ప్రజాపతి అంతా కూడా నిరీశ్వర యాగాన్ని చేస్తాడు. అంటే కొన్ని పట్టుదలలు వచ్చి శివుణ్ణి పిలవకుండా పార్వతీదేవిని పిలవకుండా మొత్తం ఊర్లో అందరినీ పిలుస్తాడు. అందరినీ పిలిస్తే అందరూ వెళతారు. మరి బ్రహ్మ విష్ణువులు వెళ్ళరు. అప్పుడు ఈ సతీదేవి ఏం చేస్తుంది, తన తండ్రే కదా, తన పుట్టింటి వారే కదా, పిలవకపోయినా పర్లేదని చెప్పేసి వెళ్తానంటది. అప్పుడు శివుడు వద్దు, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు తల్లిదండ్రులైనా అని సరే చెప్తాడు. వినదామె. వినకపోతే సతీదేవి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అక్కడ శివుణ్ణి అవమానిస్తాడు, అవమానకరమైనటువంటి మాటలతో. దానికోసమే దక్ష ప్రజాపతి ఎదురు చూస్తున్నాడు. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. వినాశకాలం వచ్చినప్పుడు అలాంటి విపరీత బుద్ధులే వస్తాయి. కాబట్టి అప్పుడు పార్వతీదేవి సతీదేవి ఏం చేస్తుంది, అది తట్టుకోలేక శివదూషణ చేస్తాడు అల్లుడిని. శ్మశానంలో ఉండేవాళ్ళు మీకు మైలుంటుంది, మీరు ఇలాంటి శుభకార్యాలు జరిగే చోటకి రాకూడదు, ఇదంతా కూడా అపవిత్రమైపోతుంది, అతను శ్మశానంలో బూడిదలు రాసుకుని ఉంటాడు, శ్మశానంలో శవాలతో ఉంటాడు అని ఇలా మీరంతా కూడా అపవిత్రులైనటువంటి వారు పుణ్యాలు చేస్తున్నటువంటి పుణ్య పవిత్రమైనటువంటి పుణ్య యాగంలో మీరు ఎలాగొస్తారు అని ఇలా రకరకాలుగా అవమానిస్తాడు. అసలు యజ్ఞ భోక్త ఎవరండి? అసలు యజ్ఞ తీసుకునేదే యజ్ఞపురుషుడే శ్రీమన్నారాయణమూర్తి, ఆయనే పరమేశ్వరుడు. మరి శివుడు యజ్ఞేశ్వరుడు, ఈశ్వరుడే, మరి ఆయన తీసుకోవాలి కదా, ఆయన పిలవకుండా చేస్తే ఎలా అవుతుంది ఈ యొక్క యాగం? సరే, తెలియక శివుని తిట్టేసరికి సతీదేవి ఏం చేస్తుంది, తాను చాలా బాధపడి యోగాగ్నిని ఇలా బొటన వేళ్ళతో కాల్చుకొని కాల్చుకొని చనిపోద్ది. అప్పుడు పరమేశ్వరుడు కోపం వచ్చి విషయం తెలిసి విశ్వమంతా ఎత్తెదిగిపోయి తన అక్కడికి వచ్చి తన జటాజూటంలో నుంచి ఒక యొక్క తల వెంట్రుకను క్రింద పడేస్తే వీరభద్రుడు పుట్టాడు. ఆ వీరభద్రుడు అక్కడికి వచ్చినటువంటి ఋషుల్ని, దేవతల్ని ఎవరెవరైతే వచ్చారో అందరినీ ఉతికి పడేస్తాడనమాట. అయితే అక్కడ చంద్రుడు ఉంటాడు. చంద్రుడు వస్తే ఏం చంద్ర నువ్వు వచ్చావు, బ్రహ్మ విష్ణువులు రాకుండా నువ్వు ఆగలేదా, అలా రాకుండా ఉండలేవా అని చెప్పేసి వీరభద్రుడు అతన్ని కూడా చితగొట్టేస్తాడు. చితగొట్టేస్తే ఒళ్ళంతా కూడా నొప్పులు వచ్చేస్తాయి చంద్రుడికి. మర్నాడు ఏం చేయాలో కూడా తెలియదు. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడితే అప్పుడు ఆయన ఏం చెప్తాడు, ఈ సోమావతి అమావాస్య రోజున ఎవరైతే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారో, ఎవరైతే లక్ష్మీ పూజ చేస్తారో అటువంటి వాళ్ళకి మీ సోమావతి చంద్రుడి యొక్క ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయని చెప్పారు. మనకందరికీ కూడా ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట ఈ సోమావతి అమావాస్య. అందుకనే ఇది చంద్రుడిని తన్నినటువంటి అమావాస్య కాబట్టి, చంద్రుడు బాధపడ్డాడు కాబట్టి సోముడు అంటే చంద్రుడు అని అర్థం తెలుగులో. కాబట్టి సోమావతి అమావాస్య అని అందుకని పేరు వచ్చిందనమాట. కాబట్టి ఈ రోజున మొత్తం అందరూ కూడా ఏం చేయాలా, నిద్ర లేవాలా. నిద్ర లేచి సూర్యోదయానికంటే ముందు నిద్ర లేచి తలంటు స్నానాలు అవన్నీ కూడా చేసుకొని, వీలుంటే చలినీళ్ళతో చేయండి, లేకపోతే ఆరోగ్యం సహకరించినటువంటి వాళ్ళంతా కూడా ఎండాకాలంలో చేసి శివుడికి శుభ్రమైనటువంటి వస్త్రాలు మీరు ధరించి సాక్షాత్తు శివుడికి మీ ఇంట్లో ఉన్నటువంటి శివుడికి చక్కగా అభిషేకం చేసుకోండి. పాలతో, పంచామృతాలతో, శుద్ధోదక జలంతో, పళ్ళ రసాలతో అభిషేకం చేసుకోండి మీరు. అలాగే మీకు దగ్గర ఉన్నటువంటి శివాలయాలకు వెళ్ళి అభిషేకం చేసుకోండి, తప్పే ఉంది ఇందులో. చేసుకున్న తర్వాత చక్కగా ఆ యొక్క నైవేద్యాలు ఇవన్నీ కూడా మనం స్వామివారికి సమర్పించిన తర్వాత మనం ఇవి తీసుకోవాలా, మొత్తం జనం అందరికీ కూడా పంచాలి. ఈ విధంగా కనుక ఈ సోమవారం నాడు మారేడు ఆకు వేసి శివుడికి కనుక ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి ఈ దినాలను కనుక మనం మంచిగా కనుక సోమవతి అమావాస్య రోజులను కనుక మంచిగా చేసుకుంటే కనుక ఆ తిథి రోజున మనకి అన్ని సకల కష్టాలు తొలగిపోతాయి. విద్యార్థులకంతా కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. భర్తతో సమస్యలు పడుతున్నటువంటి వారంతా కూడా ఆ సమస్యలన్నీ కూడా తిరిగిపోయి మిమ్మల్ని ఈశ్వరుడు పరమేశ్వరుడు స్పెషల్గా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడనమాట. అలాగే ఈ సోమావతి అమ్మవారి యొక్క ఈ సోమవతి అమావాస్య యొక్క రోజున మనం ఏం చేస్తామంటే శివుడికి అభిషేకం, అమ్మవారికి చక్కగా మహాలక్ష్మికి పూజలు, ఇంకా వీలుంటే శ్రీ మహావిష్ణువు యొక్క పూజలు మనం చేసుకుంటాం. ఈ రకంగా చేసుకుంటే ఈ 2025వ సంవత్సరంలో వచ్చేటటువంటి సంవత్సరంలో మీకు సమస్త కష్టాలు కూడా తొలగిపోయి ఆ పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలతో మీకు శుభం కలుగుతుందన్నమాట. ఈ సోమావతి అమ్మవారి రోజున మనం ఏం చేయాలండి అని అంటే, కొన్ని ఒక రావి చెట్టు ఉంటుంది, ఆ రావి చెట్టుకు నీళ్లు పోసి 108 ప్రదక్షిణాలు చేయడం ఒకటి.
నల్ల చీమలు ఉంటాయి. నల్ల చీమలకి మీరు ఏం చేయాలంటే పంచదారనీను పిండినీను కలిపి ఆ చీమలకి ఆ పిండి ఆ యొక్క దీన్ని తినమని చెప్పాలన్నమాట. మనం వేస్తే అవి తింటాయన్నమాట. అలాగే రావి చెట్టు తర్వాత శివాలయంలో శివుడికి చక్కగా అభిషేకము, ప్రదక్షిణాలు ఇవన్నీ మా పగలంతా కూడా ఉపవాసాలు చేయడం, రాత్రి అంతా కూడా చక్కగా మనము ఉపవాసం చేసిన తర్వాత నక్తము అంటాం. అంటే పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఏమీ తినకుండా ఉండి చంద్రుని చూసిన తర్వాత మనం ఈ యొక్క భోజనాలు మనం అవన్నీ కూడా చేయడం అనమాట. కాబట్టి ఈ రోజున దీపారాధన, దీపదానాలు చేసుకోవచ్చు, సువర్ణ దానాలు చేసుకోవచ్చు, భూదానాలు చేసుకోవచ్చు, గోదానాలు చేసుకోవచ్చు, నల్ల నువ్వుల్ని ఇవన్నీ కూడా దానం చేసుకోవచ్చు. చంద్రుడికి ఇష్టమైనటువంటిది కాబట్టి కిలోంపావు బియ్యాన్ని కూడా మనం పేద పురోహితుడికి దానం చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క శివుడికి మనం ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ ఆ పరమేశ్వరుడి పైన నీళ్లు పోస్తూ చక్కగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ మారేడాకును కనుక చక్కగా దాని మీద పెట్టి ఈ యొక్క పూజను కనుక మనం చేసుకున్నట్లయితే మనకి అద్భుతంగా వాళ్ళ భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి గొడవ కానీ ఇవన్నీ కూడా అణిగిపోతాయన్నమాట. కాబట్టి శత్రు పీడ పోతుంది. చక్కగా మీరు రావి చెట్టుకి, జిల్లేడు చెట్టుకి మీరు చక్కగా అర్క పుష్పానికి మీరు కనుక పూజ చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. ఈ సోమావతి అమ్మవారిని మిస్ చేసుకోకండి. సోమవతి అమావాస్య రోజున మిస్ చేసుకోవద్దు. అందువలన ఈ రోజు చేసుకుని మీ యొక్క భవిష్యత్తుల్ని మళ్ళీ 2025 సంవత్సరం నిర్మాణం చేసుకోండి. శుభమస్తు.